హండ్రెడ్ మీటర్లో స్టేట్ కి సెలక్షన్ అయ్యిండు అంతే కదా, రన్నింగ్ కదా, సిక్స్ హండ్రెడ్ మీటర్స్.
దగ్గర రండి బేట, దగ్గర.
ఇక్కడ ముందర ఒకరు రా బాబు. ఎవరికి ఇవ్వాలి? ముందర ఇంకెవరు ఉన్నారు? ఇక అందరు బట్టి ఇవ్వాలా? ఎవరు చేస్తారు? ఆ, ఈ ఖోఖో టీం ఏది? ఖోఖో.
సార్, ఇది అథ్లెటిక్స్ లో ఖోఖోలో మన జోన్కి వెళ్ళి, షాద్నగర్ జోన్కి వెళ్ళి జిల్లాకి, రంగారెడ్డి జిల్లాకి మరియు రాష్ట్ర స్థాయికి మన అథ్లెటిక్స్ లో ఫోర్ హండ్రెడ్ మీటర్లో మన అబ్బాయి, గిరిజన అబ్బాయి సెలెక్ట్ అయినాడు. తర్వాత ఖోఖో టీం కూడా దేవిప్రియ అనే అమ్మాయి కూడా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అమ్మాయి రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ అయింది అథ్లెటిక్స్ లో. తర్వాత ఈ విద్యార్థులంతా ఖోఖోకి మన రంగారెడ్డి జిల్లాకి సెలెక్ట్ అయ్యారు సార్ ఇంతమంది. కాబట్టి మన వెంకటరామరెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారి సహకారంతోన బనీన్లు నూట ఇరవై ఎనిమిది స్పోర్ట్స్ కిట్స్ అందజేయడం జరుగుతుంది సార్, సార్ చేతుల మీదంగా. కాబట్టి అందరు కూడా ఒకసారి
స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరపున మండల స్థాయిలో, తర్వాత డివిజన్ స్థాయిలో, జిల్లా స్థాయిలో, తర్వాత రాష్ట్ర స్థాయిలో గేమ్స్ నిర్వహిస్తూ ఉంది. గ్రామీణ విద్యార్థులకి, పాఠశాల విద్యార్థులకి ముందుగా వాళ్ళను క్రీడలలో కొంచెం ఎంకరేజ్ చేయడానికి చేస్తున్న కార్యక్రమం ఇది. అయితే అందులో భాగంగా మనం షాద్నగర్లో మండల స్థాయిలోను, డివిజన్ డివిజన్ స్థాయిలోను గేమ్స్ పెట్టినాము. అందులో మన పిల్లలు ఇద్దరు, ఒకరు సిక్స్ హండ్రెడ్, ఒకరు ఒకరు ఫోర్ హండ్రెడ్, ఒకరు సిక్స్ హండ్రెడ్లో రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ అయినరు. మన టీం ఏమో జిల్లా స్థాయికి సెలెక్ట్ అయిన టీం ఇది. ఇందులోకి వెళ్ళి ఒకరిద్దరు మనకు రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ అయినా మనం మన మన షాద్నగర్కి పేరు వచ్చినట్లే. ఇదంతా గౌరవ సీఎం గారు తన తరఫున పనిచేస్తున్న మన ఎమ్మెల్యే గారి యొక్క ప్రోద్బలం. ముఖ్యంగా ఈరోజు ఈ కిట్స్ ఇవ్వడం అనేది దాదాపుగా నూట ఇరవై ఆరు మందికి కిట్స్ ఇవ్వడం అనేది వెంకటరామరెడ్డి గారు చేస్తున్న పని. సో దానికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్తున్నాం విద్యార్థులు.
ఈరోజు చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలా ఎడ్యుకేషన్తో పాటు క్రీడలు కూడా ప్రోత్సహించాలి. ఈ యొక్క కార్యక్రమం ప్రతి గ్రామం నుంచి మండల స్థాయిలో, తాలూకా స్థాయిలో కూడా ఈ యొక్క ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఎంఈఓ కానీ, ఫిజికల్ డైరెక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా చిత్తశుద్ధితోని ఈ ప్రాంతంలో మంచి క్రీడాకారులను ప్రోత్సహించాలి, వాళ్ళ నైపుణ్యతను వెలికి తీయాలని చెప్పి నిష్పక్షపాతంగా కూడా పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఆడుతూ ఉన్నారు. పోయిన సంవత్సరం పూర్తిగా నేను కూడా అండగా ఎంకరేజ్ చేసినాం. కొన్ని పరిస్థితుల వల్ల ఈ యొక్క పని ఒత్తిడి వల్ల కొద్దిగా వాళ్ళకు అందుబాటులో లేకపోయినా నేను కానీ అయినప్పటికీ వాళ్ళ కార్యక్రమాలు చాలా స విజయవంతంగా నిర్వహించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎంఈఓకు, అదేవిధంగా పీటీ మాస్టర్లకు అందరికీ, టీచర్లు అందరికీ కూడా. మరి జిల్లా స్థాయి, స్టేట్ స్థాయి స్టేట్ స్థాయిలో సెలక్షన్ అయిన విద్యార్థులకు మా వెంకటరామరెడ్డి అన్న బాగా వారు కూడా ఈ ప్రోత్సహిస్తూ పిల్లలు ఎంకరేజ్ చేస్తున్నందుకు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ యొక్క విజయం సాధిస్తున్న పిల్లలకు కూడా చాలా సంతోషం, వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క పిల్లలు ప్రతి ఒక్క పిల్లలు దాదాపు స్టేట్ లెవెల్ ఏదైతే అథ్లెటిక్స్ సెలక్షన్ అయిన గిరిజన అబ్బాయి, ఒక అమ్మాయి కూడా అని చెప్తా ఉన్నారు.
అమ్మ Devipriya sir, Devipriya, Delhi Delhi world school,
Devipriya Delhi world school నుంచి సెలక్షన్ అయింది. ఇంకొక గిరిజన అబ్బాయి కుంట్లబడి నుంచి కూడా సెలక్షన్ అయిండు.
Kuntabadi sir.
చాలా సంతోషం. మీరు మరో ఎర్రబిర్సు శంకర్ కాబోతా ఉన్నాడు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఈ స్టేట్ లెవెల్ ఆడేటోళ్లకు ఒక ఐదు వేల రూపాయలు ఇస్తున్నాం వాళ్ళ అవసరాల గురించి. అదేవిధంగా ఖోఖో టీం జిల్లాలు ఆడబోతుంది కాబట్టి వాళ్ళకు ఒక పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి పూర్తి స్థాయిలో వెంకటరామరెడ్డి అనే చేసిండు, అందులో సగం నేను కూడా చేస్తా ఉంది కాబట్టి నేను బలహీనమైన ఎమ్మెల్యేను కాబట్టి తక్కువ చేస్తున్నా, మా వెంకటరామరెడ్డి అని ఎక్కువ చేస్తున్నా. కాబట్టి ఏదేమైనా చాలా సంతోషమైన వార్త ఏంటంటే మనం క్రీడలను ప్రోత్సహిస్తా ఉన్నాము, ఇంకా ప్రోత్సహిద్దాం. సమయం వచ్చినప్పుడు ఇంకా కూర్చొని కూడా దాని మీద డిస్కషన్ పెట్టి తప్పకుండా ప్రోత్సహిద్దాం. కాబట్టి తాత్కాలికంగా స్టేట్ లెవెల్ ఆడపిల్లలకు ఐదు వేల రూపాయలు, ఖోఖో ఆడపిల్లలకు పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది వాళ్ళ అవసరాల కొద్ది. కాబట్టి మరి ఒక్కసారి అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.